హలో అండి, welcome to our channel Trivi cakes and vlogs. So ఈరోజు వీడియోలో నేను న్యూట్రల్ జెల్ గురించి అయితే చూపించాను కదా ముందు వీడియోలో. ఈ వీడియోలో నేను చాక్లెట్ని ఏ విధంగా melt చేసుకోవాలి, దాంతో ఎలా గార్నిషింగ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. అంటే కేక్ పైన గార్నిషింగ్ కోసం చాక్లెట్స్తో వేరే వేరే డిజైన్స్లో చేస్తుంటాం కదా చాక్లెట్ డిజైన్స్ అనేవి. సో అవి ఏ విధంగా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. ఇప్పుడైతే నేను పైన న్యూట్రల్ జెల్తో డిజైన్ అనేది వేసుకుంటున్నాను కదా. సో న్యూట్రల్ జెల్తో ఏ విధంగా డిజైన్ వేసుకోవాలి, న్యూట్రల్ జెల్ ఏ విధంగా యూస్ చేస్తాము అనే విషయం గురించి తెలుసుకోవడానికి నేను ముందైతే ఒక వీడియో పెట్టానండి. ఆ వీడియో చూడండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఎవరైనా మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం అసలు మర్చిపోద్దు.
మీరు చేసే ఒక లైక్ వల్ల మన ఛానల్ని ఇంకా కొంచెం రీచ్ అయ్యేలా చేస్తారనమాట. సో అందుకని మీకు లైక్ చేయమని కోరుకుంటున్నాను ప్రతి వీడియోలో కూడా. ఈ టూ కేక్స్ కూడా ఒకే కస్టమర్ అనేది ఆర్డర్ చేశారండి. రెండు different flavours, two different flavours అయితే చేయమన్నారు. ఒకటి పైనాపిల్ చేయమన్నారు, ఇంకొకటి ఏమో మే మనకి ఇష్టం వచ్చింది చేయమన్నారు అనమాట. సో అందుకని చెప్పి నేను అది బటర్స్కాచ్ చేశానండి. ఈ రెండింటికి కూడా న్యూట్రల్ జెల్తో డిజైన్ అనేది వేసుకొని చుట్టూ బార్డర్ అయితే వేసుకున్నానండి. డిజైన్ వేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే సెకండ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తానండి. ఫస్ట్ అయితే మనం డార్క్ chocolate ఉంటుంది కదా, డార్క్ compound chocolate, సో దాన్ని అయితే తీసుకోవాలన్నమాట. సో దీన్ని అయితే నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకున్నానండి, ఆఫ్ ఉందని చెప్పి. సో అందుకనే గట్టిగా ఉందని ఒక ప్లేట్లో అయితే పెట్టుకుంటున్నాను. లేదు మీరు బయట పెట్టుకుంటే కనుక నార్మల్గా ఇలాగా చాక్తో ఎలా అంటే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో నేను ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల ఇలా కొంచెం కష్టపడాల్సి వస్తుంది. సో నేనైతే ఇక్కడ గ్రేట్ చేసేసుకొని మళ్ళీ స్టోర్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇది మనం chocolate స్టోర్ చేసుకునేటప్పుడు కూడా కొంచెం గాలి పోకుండా ఒక ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో కానీ స్టోర్ చేసుకోవాలండి. అప్పుడే మనకు chocolate అనేది చాలా రోజులు ఉంటుంది. లేదు అంటే దానికి కూడా వాటర్ లాగా పట్టేసి మనం chocolate melt చేసేటప్పుడు సరిగ్గా మెల్ట్ అవ్వదు అనమాట. ఇప్పుడైతే చాక్లెట్ని అయితే ఏ విధంగా మెల్ట్ చేసుకోవాలో చూపిస్తానండి. నేనైతే ఈ ప్రాసెస్లో మీకు ఈజీగా ఉంటుందని చూపిస్తున్నాను. లేదు అంటే మీరు డబుల్ బాయిలింగ్ మెథడ్ అంటే ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోని ఈ చాక్లెట్ని అంతా వేసుకొని, ఇప్పుడు నేను వాటర్ హీట్ చేస్తున్నాను కదా, సో ఆ హీట్ చేసిన వాటర్ మీద బౌల్ పెట్టేస్తే చక్కగా మెల్ట్ అయిపోతుంది అనమాట. అలా కాకుండా ఇప్పుడు ఈ ప్రాసెస్ చూపిస్తున్నాను కదా, ఇదైతే కొంచెం ఈజీగా ఉంటుంది, మళ్ళీ ఎక్కువ గిన్నెలు అవ్వకుండా ఉంటుందని చెప్పి నీకైతే చూపిస్తున్నానండి. ఇప్పుడు పైపింగ్ బ్యాగ్స్ ఉంటాయి కదా, సో ఆ పైపింగ్ బ్యాగ్స్ తీసుకొని అందులోనే ఇప్పుడు నేను గ్రేట్ చేసుకున్న chocolate ఉంది కదా, సో ఆ చాక్లెట్ని అంతా వేసుకొని ఇప్పుడు హీట్ అవుతుంది కదా, ఆ వాటర్లో నేను ఇదైతే పెట్టుకుంటానండి. సో అప్పుడు ఏంటి అంటే మనకి గిన్నెలు ఎక్కువ అవ్వవు అనమాట. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, సేమ్ అదే ప్రాసెస్లో మీరు చేసుకుంటే కనుక chocolate అనేది చాలా ఈజీగా మెల్ట్ అయిపోతుందండి. సో నేను చూపిస్తున్నాను కదా, సో అదే విధంగా మీరు చేసుకోండి, ఖచ్చితంగా ఈజీగా అయిపోతుంది అనమాట. లేదు అంటే నార్మల్గా ఒక బౌల్లో వేసేసుకొని మెల్ట్ చేసుకొని తర్వాత పైపింగ్ బ్యాగ్లోకి వేసుకొని మీ ఇష్టమే.
అదైనా పర్లేదు బాగానే ఉంటుంది. కాకపోతే అది కొంచెం టైం టేకెన్ అనమాట. అందుకని చెప్పి నేనైతే ఈ విధంగా చేసుకుంటున్నానండి. వాటర్లో పెట్టాక కొంచెం మెత్తగా అవుతుంది కదా, సో దాన్ని అయితే కొంచెం మనము పైపింగ్ బ్యాగ్ని కొంచెం రబ్ చేస్తే మట్టుగా చిన్న చిన్న ఎక్కడైనా గట్టిగా ఉన్న చాక్లెట్స్ అనేవి పూర్తిగా మెల్ట్ అయిపోతాయి అనమాట. సో అప్పుడు మనకి ఈజీగా ఉంటుందండి. అంటే ఇప్పుడు మనం పైపింగ్ బ్యాగ్ కట్ చేసుకొని వేసుకునేటప్పుడు ఆ ముక్కలు అనేవి అడ్డుకోకుండా చక్కగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు గార్నిషింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తానండి. ఫస్ట్ అయితే chocolate మోల్స్ అనేవి ఉంటాయి మన దగ్గర, అంటే బేకరీ ఐటమ్స్ షాప్లో. సో ఆ మోల్స్ అయితే నేను తీసుకున్నానండి. లేదు అంటే కటర్స్ అయినా కట్ చేసుకోవచ్చు. అది ఏ విధంగా చేసుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో నేను పోస్ట్ చేస్తానండి. మెల్ట్ చేసుకున్న చాక్లెట్ని కొంచెం అందులో పెట్టుకొని కొంచెం టూ టైమ్స్ ట్యాప్ చేసుకుంటే కరెక్ట్గా సెట్ అయిపోతుంది అనమాట. సో అప్పుడు మనకి అది ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే ఒక టూ మినిట్స్కి త్రీ మినిట్స్కి సెట్ అయిపోతుంది. తర్వాత తీసుకొని గార్నిషింగ్ అయితే చేసేసుకోవచ్చండి. ఇదే ప్రాసెస్ మనం చాలా మోల్స్లో కూడా వేసుకోవచ్చు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోల్స్ అనేవి మనకి అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఆన్లైన్లో ఎక్కడైనా దొరుకుతాయండి. సో అవైనా పర్చేస్ చేసుకోవచ్చు. లేదు అంటే మీ దగ్గరలో ఉండే రా మెటీరియల్ షాప్లో కూడా దొరుకుతాయి, ఖచ్చితంగా అడగండి. నాకైతే ఇక్కడ టైం ఉందండి, చాలా టైం ఉంది కాబట్టి నేనైతే చాలాసేపు chocolate మోల్స్ అనేవి ఫ్రిడ్జ్లోనే అలానే ఉంచేసాను. లాస్ట్ కస్టమర్ వచ్చే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు నేనైతే పైన గార్నిషింగ్ అనేది చేసుకుంటున్నానండి. ఏ విధంగా చేసుకుంటున్నాను అనేది మీరు ఇప్పుడు చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది అనమాట. ఫస్ట్ అయితే నేను కేక్ పైన చిన్న డిజైన్ లాగా వేసుకున్నానండి. ఎం వన్ రోజులు ఉంటుంది కదా, సో దాంతోనైతే ఫ్లేవర్స్లా పెట్టేసుకొని దాని పక్కన ఇప్పుడు నేను చాక్లెట్తో చేసుకున్న గార్నిషింగ్ అయితే పెట్టేసుకొని తర్వాత గోల్డ్ బాల్స్తో కొంచెం డెకరేషన్ లాగా చేసుకుంటున్నానండి. సో సింపుల్గానే ఉంటుంది. ఈ బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలాంటి డిజైన్స్ అనేవి చాలా సింపుల్గా బ్యూటిఫుల్గా కనిపిస్తాయి అన్నమాట. సో కస్టమర్కి కూడా చాలా బాగా నచ్చుతాయి ఇలాంటి డిజైన్స్ అనేవి. మనం ఇలాంటి డిజైన్స్ అనేవి ఎక్కువ బేకరీస్లో చూస్తూ ఉంటాము. సో దానికంటే ఇంకా బా బెటర్ లుక్ అనేది వస్తుంది అనమాట. ఇప్పటి వరకు చెప్పింది మీకు ఖచ్చితంగా అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా అర్థం కాకుండా ఉంటే మట్టుగా ఖచ్చితంగా నాకు కామెంట్ సెక్షన్లో నాకు అడగండి, నేను ఖచ్చితంగా రిప్లై అనేది ఇస్తానండి. వీటి గురించే కాదు, ఇంకా ఏమైనా బేకింగ్ గురించి డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, ఖచ్చితంగా నేను చెప్తాను. ఈ వీడియోలో కాకపోతే నెక్స్ట్ వీడియోలో అయినా నేను ఖచ్చితంగా బెటర్గా చెప్పేయడానికి నేను ట్రై చేస్తాను అనమాట, మీకు అర్థమయ్యేటట్టు. ఇప్పుడు పైనాపిల్ కేక్ని కూడా కొంచెం సింపుల్గానే డెకరేషన్ చేసుకున్నాను. కాకపోతే లుక్ అనేది చాలా బాగా వస్తుందండి ఇలా చేసుకోవడం వల్ల. చూసారు కదా, మీకు కూడా నచ్చితే మట్టుగా ఖచ్చితంగా లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. కామెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎలా అనిపించాయి ఈ డిజైన్స్ అనేవి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్ అయితే నేను కేక్స్ని వెయిట్ వేసుకొని ఇచ్చేసాను అనమాట. సో నేనైతే బేక్ చేసుకునేది మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు. ఒకటి హైటెడ్ కేక్ లాగా వచ్చింది, ఒకటైతే కొంచెం ఫ్లాట్ వచ్చిందనమాట. సో ఇదైతే కరెక్ట్గా వన్ కేజీ ఉంది ఆ బేస్ వెయిట్తో కలిపి కూడా చూస్తే. నెక్స్ట్ కేక్ వచ్చేసి చూసారా, ఇదైతే ట్వెల్వ్ హండ్రెడ్ దగ్గర దగ్గర పావు కేజీ ఎక్స్ట్రానే ఉందండి. హోమ్ బేకర్స్కి ఇవ్వడం వల్ల ఇదొక అడ్వాంటేజ్ అనమాట, ఎక్స్ట్రా వస్తుంది మనకి. సో ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.